ముందుగా మరి పుట్టినరోజు జరుపుకోబోయే మన రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఆయన గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని మరి ఆయన పైన ఆయన యొక్క ఆస్తులన్నీ కూడా వైసీపీ ప్రభుత్వం ధ్వంసం చేసిన మరి పోరాటం ఎదుర్కొని నిలబడి ఈ గాజువాక చరిత్రలో, గాజువాక చరిత్రే కాదు రాష్ట్ర చరిత్రలోనే కని విని ఎరగని మరి అత్యధిక మెజార్టీతోటి గెలిచి ఈ తెలుగుదేశం పార్టీకి రాష్ట్ర అధ్యక్షులు అవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పల్లా శ్రీనివాసరావు గారి కష్టాన్ని కానీ ఆయన పనిచేసే తీరుని, అలాగే లోకేష్ బాబు గారు, మన యువనేత లోకేష్ బాబు గారు కూడా మరి యువగళం పాదయాత్ర అవనివ్వండి, అలాగే ఆయన చేపట్టినటువంటి ఎటువంటి కార్యక్రమం అయినా సరే మరి పల్లా శ్రీనివాసరావు గారు ముందుండి నడిపించడం జరిగింది. ఈ యొక్క పనితీరుని మెచ్చి మరి ఆయనకి అనేక బాధ్యతలు రాష్ట్రంలో అప్పచెప్పడం జరుగుతుంది. మన గాజువాక శాసనసభ్యుల వర్యులు చాలా ఓపికగా మరి అక్కడ విజయవాడ పార్టీ ఆఫీసులో కానీ ఇక్కడ గాజువాక పార్టీ ఆఫీసులో కానీ ఓపెన్గా ప్రజల సమస్యలు వింటూ ఆ యొక్క సమస్యలను పరిష్కార మార్గంగా ప్రయత్నం చేస్తున్నారు. గాజువాకకి మరి 45 జీవోని తీసుకొచ్చి పేదల ఇల్లులన్నీ కూడా రిజిస్ట్రేషన్ చేయించడం జరుగుతుంది. వచ్చిన నెల రోజుల్లోపు ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న అగనపూడి టోల్గేట్ సమస్యను వచ్చిన నెల రోజుల్లోపే మరి ఆయన తీయించడం, మాట ఇచ్చిన ప్రకారం తీయించడం జరిగింది. ఇది ఒకటే కాదు, స్టీల్ ప్లాంట్కి అనేక కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మరి ఉక్కు శాఖ మినిస్టర్లు అందరి సహకారంతో మరి మన స్టీల్ ప్లాంట్కి నిధులను తీసుకురావడం జరిగింది. ఇటువంటి మరి తెలుగుదేశం పార్టీ మన ఎమ్మెల్యే అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి అతి త్వరలో మరి మంత్రిగా అవకాశం ఇవ్వాలని నారా చంద్రబాబు నాయుడు గారిని, అలాగే మన లోకేష్ బాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నారు ప్రజలందరూ కూడా. ఎందుకంటే ఎప్పుడైనా సరే మంచి వ్యక్తులని ప్రజల్లోకి పంపిస్తే ఇంకా మరింత పార్టీకి బలం చేకూరుతుంది. కొంతమంది దుష్టశక్తులు ఈయనకున్న మంచి పేరుని ఏ విధంగా మరి చెడగొట్టాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఎంతమంది ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా గాజువాక ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు ఎవరు కూడా ఆయన మంచితనం అంతా చూశారు కనుక ఆ చెడు మాటలు నమ్మరు. అందరూ కూడా మరొకసారి మన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా పేరు మరి కర్రి దశేంద్ర, 85వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గం క్లస్టర్ 1 ఇన్ఛార్జ్.